మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై నాలుగవ division contested corporator Navaru Mallareddy, Badangpet Congress party coordinator Boyapalli Govardhan రెడ్డిలు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ బడంగ్పేట్ కార్పొరేషన్లోని ఇరవై ఆరో డివిజన్లో ఆదివారం ఉదయం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి శ్రీశ్రీ హోమ్స్లో పర్యటించారు. కాలనీ వాసుల డప్పులతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అలాగే అంతకుముందు బడంగ్పేట్ మేయర్ ప్రారంభించిన జిమ్మును రెండవసారి ప్రారంభించడానికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి వచ్చారు. వాటితో మాకు ఎలాంటి అభ్యంతరం లేదని వారు అన్నారు. శ్రీశ్రీ హోమ్స్ కాలనీలో మాజీ మంత్రి నీతిమాలిన రాజకీయం మాట్లాడడం సబబు కాదని వారు ఎద్దేవా చేశారు. సభ్యత సంస్కారం లేకుండా మా మహేశ్వరం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డిని నాకంటే అరవై వేల ఓట్లు తక్కువ వచ్చిన వాడికి, నా మీద ఓడిపోయిన వానికి ఎస్టీఎఫ్ నిధులు ఎలా ఇస్తారు అనే భాషను మాట్లాడడం మీకు సబబు కాదని, మా నాయకుడిని విమర్శించే హక్కు మీకు లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ ఫండ్స్ ఎవరు తెస్తే మీకేంది, కార్పొరేషన్లోని డివిజన్లు అభివృద్ధి ముఖ్యమని వారు అన్నారు. అల్మాస్గూడలో గ్రీన్ జోన్ సమస్య ఉండడంతో ఎమ్మెల్యే ఎలక్షన్స్ సమీపించడంతో అల్మాస్గూడ డివిజన్ల ఓట్లు టీఆర్ఎస్ పార్టీకే పడాలని గ్రీన్ జోన్ ఎత్తివేశామని, నామమాత్రం జీవో తీసుకొచ్చి సంబరాలు చేసుకున్నారని వారు తెలిపారు. అంతకు ముందు ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి ఎంత అభివృద్ధి చేశావో శ్వేతపత్రం విడుదల చేయాలని వారు కోరారు. మీ అండదండలతో మీ అనుచరులు సుందరీకరణ పేరుతో పార్కులు, చెరువులలో ఎంత సంపాదించారో, ప్రభుత్వ భూములు ఎన్ని కబ్జా చేశారో మీ అనుచరుల అందరికీ తెలుసు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు శ్రీధర్ రెడ్డి, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, అందరికీ నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ నవార్ మల్లారెడ్డి గారు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అదేవిధంగా కో- కార్పొరేషన్ కోఆర్డినేటర్ బోయపల్లి గోవర్ధన్ రెడ్డి గారు మరియు గడ్డనారం డైరెక్టర్ గారు, అదేవిధంగా ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్గారు శ్రీధర్ రెడ్డి గారు, వేణుగోపాల్ గారు. అయితే ఈరోజు PRESSMEET పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు అల్మాసుర గ్రామ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్ శ్రీ శ్రీరామ్స్ కాలనీకి వచ్చి సీసీ కెమెరాల ఓపెనింగ్ పేరుతో వచ్చి, ముఖ్యంగా ఇంకోటి ఓపెన్ అయిన ఓపెన్ జిమ్ను మరోసారి ఓపెన్ చేయడం అది శోచనీయం. అయితే సీసీ కెమెరాల ఫండ్ ఎవరిది? కాలనీ వాసులది. అది మళ్ళీ ఓపెన్ చేయడమే అసలు హాస్యాస్పదంగా ఉంది. ఆ సీసీ కెమెరాలు ఓపెన్ చేయడము, ఓపెన్ జిమ్ ఓపెన్ చేసి అనవసరమైన రాజకీయాలు మాట్లాడడాన్ని మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా గత పదేళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. గత పదేళ్ళుగా అక్కడ లోకల్గా ఉన్న కార్పొరేటర్ రామి రామరెడ్డి ఉన్నాడు. ఆ శ్రీశ్రీరామ్స్ కానీ ఇతర కాలనీ కానీ వాళ్ళు చేసిన అభివృద్ధి ఏం లేదు. పైగా ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పడం సిగ్గుచేటు. అయితే గత పదేళ్లలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, గత ఐదేళ్ళు మేడం గారు మంత్రిగా ఉన్నారు, కొనసాగి శ్రీ శ్రీవంశకు మాత్రం ఒక్క రూపాయి కేటాయించలేదని చెప్పి అక్కడ వాసులే వాపోతున్నారు. ఇప్పుడు వచ్చి ఒక పనికిమాలిన ప్రోగ్రాం పెట్టుకొని ఆ కాలనీ వాసులు ఇతర కాలనీలు అందరూ పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీని విమర్శించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా అయితే ఓపెన్ జిమ్ కానీ ఫండ్స్ అసలు నిజంగా చెప్పాలంటే ఇరవై ఆరు డివిజన్ గత పదేళ్లలో రామ రామరెడ్డి ఉన్నాడు. ఆ ఇరవై ఆరు డివిజన్ అభివృద్ధి చేసింది ఏం లేదు. ఈ గత సంవత్సర కాలంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకుడు పిసిసి అధ్యక్షుడి నాయకత్వంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకనే ఈ కార్పొరేషన్ పరిధిలో అన్ని డివిజన్లు అభివృద్ధి చెందుతున్నాయి. ఈ గత సంవత్సరం నుంచి అభివృద్ధి చెందిన చూసి ఎవరో లేకనే సబితా మేడం గారు తట్టుకోలేకపోతున్నారు. అదేవిధంగా మా నాయకుడు కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి గారి పైన అవాకులు చలా చెవాకులు పేలడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటంటే ఇన్ఛార్జ్ ఎవరు, నా మీద ఓడిపోయినోడు అనడం సంస్కారహీనం. ఓడిపోయినైతే తప్పేముందమ్మా, ఎస్డిఎఫ్ ఫండ్ తెస్తుండు కదా, డెవలప్ చేస్తుండు కదా, మన ప్రాంతం, మన కాలనీలు, మన డివిజన్లు, మన కార్పొరేషన్ అభివృద్ధి చెందితే కాలనీ వాసులందరూ గ్రామాల ప్రజలు సంతోషపడుతున్నారు. మీకేంటి బాధ, మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇక రాబో రోజుల్లో టీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు ఉన్నామని చెప్పి భయపడుతున్నారు కాబట్టి మీరు మా నాయకుడిని విమర్శిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఇది ఈ మాత్రం మాట్లాడుతున్నారు, మీరు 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 గతంలో చెప్పిన సుందరీకరణ పనులు ఏమైనాయి, కోమటికుంట చెరువు ఏమైంది, పోచమ్మకుంట ఏమైంది, ఆ ఫండ్ కేటాయించిన ఐదు కోట్లు ఎక్కడ పోయినాయి, మరి సుందరీకరణ పనుల గురించి ఎందుకు మాట్లాడతలేరు? అక్కడ పరిశీలించాలి, అక్కడ పక్కకున్న కాలనీవాసుల బాధలు చూడాలి. ట్రంక్ లైన్ పనులు మధ్యలో అయిపోయినాయి, గ్రీన్ జోన్ సమస్య పరిష్కరిస్తున్నారు, ఎలక్షన్ల ముందు గ్రీన్ జోన్ ఎత్తేస్తున్నామని చెప్పి ఓ పనికిమాలిన మెమో జారీ చేసిరు. నో నోటిఫికేషన్ వచ్చే రెండు రోజుల ముందు మాత్రమే ఒక మెమో జారీ చేసి గ్రీన్ జోన్ ఎత్తేస్తున్నాం అని చెప్పి ఈ సంబంధిత ఏదైతే ఇరవై నాలుగో వార్డు ఇరవై ఆరో వార్డుకు సంబంధించిన కాలనీవాసులు తీసుకొచ్చి పాలాభిషేకం చేసుకున్నారు. చేసుకొని వాళ్ళతో సన్మానాలు చేయించుకున్నారు. ఇక మా ప్రభుత్వం రాగానే నాకు గెలిపియంగానే గ్రీన్ జోన్ ఎత్తేస్తాను, ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నేనేం చేయాలని చెప్పి అంటున్నారు కదా, మరి ఇట్లా అనడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా మీరు చెప్పడము? అదేవిధంగా ఇక్కడ లోకల్ కార్పొరేటర్లు టీఆర్ఎస్ పార్టీకి చెందిన పార్టీ నేతలు విపరీతమైన పార్కులు కబ్జాలు చేసిరు, పబ్లిక్ పార్కులు కబ్జా చేసిరు, గవర్నమెంట్ జాగాలు కబ్జా చేసిరు, వాళ్ళందరినీ పట్టించుకోలేదు. అయితే మీ అండ చూసుకొనే టీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లు భూ కబ్జాలకు పాల్పడ్డారు. ఎవరు ఇల్లు కడితే వాళ్ళ ఇంటి కాడికి పోయి అక్కడ వసూలు చేసుకున్నారు. దాదాపు ఒక ఇంటి దగ్గర ఇరవై వేల నుంచి ఐదు లక్షల వరకు వసూలు చేసిరంట టీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లు. మరి మీ అండలేందే వాళ్ళు వసూలు చేసిర్రా? వీళ్ళందరి ప్రోత్సాహం చేసింది మీరే అమ్మా. మేము గతంలో ఎన్నిసార్లు మొత్తుకున్నా మీరు పట్టించుకోలేదు. సుందరీకరణ పనులు అనేక రకాలుగా అవినీతి కార్యక్రమాలు చేసిర్రు, గ్రీన్ జోన్ ఎత్తేయలేదు. అదేవిధంగా ఈ శ్రీ శ్రీవంశం నుంచి ఏదైతే రోడ్డు ఉందో వైఎస్ఆర్ పార్క్ వరకు ఉన్న రోడ్డు అధ్వానంగా ఉంది. ఆ రోడ్డు ఎందుకు వేయించలేకపోయినరు?
మీ హయాంలో జరిగిన అభివృద్ధి ఏం లేదు. మీరు చేసిన అభివృద్ధి ఏందమ్మా? జనరల్ ఫండే కదా. మీరు ఏం ప్రత్యేకంగా ఫండ్ తీసుకొచ్చిరా? కేసీఆర్ ఇంట్లో నుంచి తీసుకొచ్చిరా? మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చిరా? గ్రామ ప్రజలు, కాలనీవాసులు ఎల్ఆర్ఎస్ రూపంలో వచ్చిన డబ్బులు కోట్ల రూపాయలు సంవత్సరానికి యాభై నుంచి వంద కోట్ల రూపాయలు వస్తే ఎన్ని ఎంత ఎంత అభివృద్ధి చేసి మీరు మీరు అభివృద్ధి చేసింది ఏం లేదు. ఇక్కడ ఉన్న డబ్బు కోట్ల రూపాయలు నిధులన్నీ బయటి కాన్స్టిట్యున్సీలకు పోయినా మీరు పట్టించుకోలేదు. ఇక్కడున్న స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు వాళ్ళ అక్రమ వసూలకే పాల్పడ్డారు కానీ మిమ్మల్ని గట్టిగా ప్రశ్నించలేదు. పోగా ఇప్పుడేమో అభివృద్ధి చేస్తలేరు అంటే మేము అభివృద్ధి స్పెషల్ ఫండ్ తెచ్చి ఇచ్చిన డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మా KLR గారు మేము అభివృద్ధి పెడుతున్నాం కదా. ఇరవై ఆరు డివిజన్లు పెట్టినాం, ఐదో డివిజన్లు పెట్టినాం, ఇరవై నాలుగు డివిజన్లు పెట్టినాం. రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి చేస్తాం. మీ టీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి మీరు భయపడుతున్నారు కాబట్టి ఓపెన్ చేసిన జిమ్మును మన ఓపెన్ చేయడం ఏంది, సీసీ కెమెరాలు ఓపెన్ చేయడం ఏంది మీ స్థాయికి? ఎందుకంత అధ్వానంగా మాట్లాడుతారు? మా నాయకుడు కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి గారిని కానీ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ విమర్శిస్తే ఊరుకునే లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉంటాం. రాబో రోజుల్లో ఈ అన్ని డివిజన్ల అభివృద్ధికి మేము సహకరిస్తాం. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను మీ బోయపల్లి గోవర్ధన్ రెడ్డిని, గడ్డినామర్ మార్కెట్ డైరెక్టర్ను, అదేవిధంగా బడంగ్పేట్ కార్పొరేషన్ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, నిన్న ఇనాగ్రేషన్ కానీ సబితా స్థానిక ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారు మన బడంగ్పేట్ కార్పొరేషన్లో ఇరవై ఆరో వార్డుల సీసీ హోమ్స్లో ఇనాగ్రేషన్ కానీ సీసీ కెమెరాలకు వచ్చింది. రావడంలో మాకు ఎలాంటి అభిప్రాయం లేదు. ఎందుకంటే నిన్న ఒకటి ఓపెన్ చేసిన జిమ్ము గతంలో మన మేయర్ గారు చిగిరింత పారిజాత నరసింహారెడ్డి గారు ఓపెన్ చేసిన జిమ్మును మళ్ళీ నిన్న వచ్చి ఇనాగ్రేషన్ చేయడం అది చాలా విడ్డూరంగా ఉంది. అదే ఎందుకంటే బడంగ్పేట్ కార్పొరేషన్లో వైఎస్ఆర్ ఇరవై నాలుగో డివిజన్లో వైఎస్ఆర్ పార్కులో జిమ్ ఓపెన్ చేసిరు. దాని పరిస్థితులు ఇప్పుడు లైవ్ పోదాము, మీరు చేసింది ఎట్లుందో మెయింటెనెన్స్, మీరు గత ప్రభుత్వంలో చేసిన అవినీతి కళ్ళారా కనిపిస్తుంది అక్కడ. అదే కాకుండా ఇప్పుడు మీరు ఇరవై ఆరో వార్డుకు వచ్చారు, ఇక్కడ గ్రీన్ బెల్ట్ ఎత్తేనే ఎత్తేలేదు. మళ్ళీ గ్రీన్ బెల్ట్ మీద మీరు ఏ స్టాండ్ చెప్తారు? ఇక్కడ ఆ ప్లే ఆ గతంలో మీరు ప్రచారానికి వచ్చినప్పుడు కాలనీ వాసులు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టారు మీకు వ్యతిరేకంగా. ఆ ఫ్లెక్సీలను తీపిచ్చింది నిజం కాదా? మీ లీడర్లు కాదా? ఇవాళ వచ్చేసి మా ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఎస్ స్పెషల్ ఫండ్ మీద నిధులు వస్తలేవని చెప్తున్నారు. నిధులు ఎందుకు వస్తలేవు? మీరు వచ్చి ఇనాగ్రేషన్కి వస్తే నిధులు వచ్చినాయా రాలేవా తెలుస్తుంది. ఒకసారి శిలాఫలకం మీద చేస్తే తెలుస్తుంది. ఎందుకంటే మీ కార్పొరేటర్లు ఇల్లీగల్ పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకు డెవలప్మెంట్ చేస్తారు, కానీ ప్రజలకు ఇబ్బంది ఉన్న దగ్గర ఎక్కడా కూడా మీరు డెవలప్మెంట్ చేయలేదు. గతంలో మేము కోమిటికుంట మీద, పోచమ్మకుంట మీద ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయని ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినాము, నిరసనలు తెలిపినాము, కానీ ఒకనాడు కూడా పట్టించుకోలేదు. మీ లీడర్ల జోబులు నింపనీకే కాంట్రాక్టులు ఇచ్చి చెత్త మట్టి తెచ్చి పోషురు కోమిటికుంట నేను ఒక నిదర్శనం. ఇక ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేనమ్మా. నిన్న చేసిన దానికి తీవ్రంగా ఖండిస్తున్నాం.